Hi hello everyone, welcome back to my channel. బొట్లు పెట్టుకొని ఉండ్రాలు చేసుకోవడం అయితే వర్క్ అయిపోయింది. నెక్స్ట్ అయితే డెకోర్ దగ్గరికి వెళ్ళాలి. డెకరేషన్ అంటే పెద్దగా ఏం లేదు, సింపుల్గా ఒక కర్టెన్ తీసుకున్నాను. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువే. ఇలా కర్టెన్ని పెట్టేసి ఒక టేబుల్ వేసేసి దానిపైన మంచి క్లాత్ వేసేసి ఇంకా ఏం పెట్టలేదు. సో ఫెస్టివల్కి అయితే నేను ఇలా రెడీ అయ్యాను. శారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పూజకి ఏమేమి కావాలో ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. పిల్లలు అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్నే మొత్తం చేసేసి పూజ టైంకి వాళ్ళు వచ్చేస్తా అన్నారు. అప్పటి వరకు నేను అంతా సెలబ్రేట్ చేద్దామనేసి వచ్చిన తర్వాత అన్నీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే కలశం రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ బ్యాక్ డ్రాప్ తీసుకునేటప్పుడు అయితే ఏం అర్థం కాలేదు. వాడు జస్ట్ ఓపెన్ చేసి చూపెట్టమన్నా కూడా లేదు, ఓపెన్ అయితే చేయము, పైన ఒక పిక్ ఉంటుంది, ఆ పిక్ చూడండి సేమ్ అలాగే ఉంటుంది అని చెప్పాడు. సో ఇదైతే ఎలా ఉంటుందో పెట్టిన తర్వాత అనుకున్నా, కానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే కలసం రెడీ చేసేసాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని డౌట్స్ ఉండే, కొన్ని డౌట్స్ ఉంటే అవి కొన్ని వీడియోస్లో చూశాను. స్వామివారికి అయితే ఇలా సింపుల్గా కండువా తీసుకున్నాను. అలాగే కంకణం చేసుకోవడానికి థ్రెడ్ తీసుకున్నాను. కలసంకి అయితే ఇలా థ్రెడ్ చుట్టుకున్నాను. ఇంకా కొంచెం మంచిగా కనిపించాలంటే సైడ్కి ఇలా దీపం పెడితే చాలా బాగుంటుందేమో అని ఒక ఐడియా వచ్చింది. సో సైడ్కి అయితే ఇలా పెట్టేశాను. అండ్ విగ్రహం కూడా ఆ రోజే తీసుకున్నాను అనమాట. ముందు రోజు టైం లేకుండే నైట్ 10:30కి వెళ్ళాము. అప్పుడు చీకట్లో అసలు ఏం నచ్చలేదు. నెక్స్ట్ డే కొంచెం పెద్దగా తీసుకోవాలనుకున్నాను, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. పెద్దగా ఉన్న విగ్రహాలు కూడా పెద్దగా ఏం నచ్చలేదు. సో ఏం చేశానంటే విగ్రహం తీసుకొచ్చి నేనే దానికి మొత్తం స్టోన్స్ పెట్టేసి కొంచెం దాని లుక్ని బాగా వచ్చేలాగా చేసిన అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పంచకి, ఇయర్స్కి అండ్ ఇక్కడ నోస్ పైన కూడా నేనే పెట్టాను అనమాట స్టోన్స్. అండ్ ఆకులన్నీ ఇలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఒక గ్లాస్లో బియ్యం పోసేసి టూ సైడ్స్ అన్ని స్వామివారికి ఇష్టమైన ఆకులు అనేసి గరక అలాంటివి అనేసి నేను ఆ గ్లాస్లో పెట్టాను. అండ్ ఇప్పుడు కలసంకి పెడతాం కదా కొబ్బరికాయ, దానికైతే స్వస్తిక్ వేస్తున్నాను. సో ఫైనల్గా అయితే స్వస్తికి ఇలా వేసేసి రాగి చెంబులో కొన్ని బియ్యం పోసేసి పెట్టాను. యాక్చువల్గా కొందరైతే వాటర్ కూడా పోస్తారు, కానీ మనకు అది ఆనవాయితీ ఉంటేనే పోయాలి. సో మేమైతే రెగ్యులర్గా ఎప్పుడు చేసినా ఇలాగే పెడతాము. సో అలాగే పెడుతున్నాను. ఇప్పుడు కలసంకి పైన పెడతాం కదా, దానికి ఓం అనేది పెడుతున్నాను అనమాట, గంధంతో పెడుతున్నాను. అండ్ ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ మనం ఎంత చేయాలనుకున్నా అది అయ్యే టైంకే అవుతుంది. అండ్ ఏదో ఒకటి మర్చిపోతామన్న డౌట్ కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి గుర్తు చేసుకొని ఇంకొకరు మన పక్కన ఎవరైనా ఉంటే మాత్రం మనకు అన్నీ ఏదైనా మిస్ అయినా చెప్తుంటారు. బట్ ఒక్కరమే ఉన్నప్పుడు అన్నీ ప్రతి ఒక్కటి ఆలోచించుకొని చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ దీపం అన్నీ ఇలా సిల్వర్ ప్లేట్స్లో పెట్టాను అనమాట. కింద పెడితే ఎందుకు అంత బాగుండదు అనేసి సిల్వర్ ప్లేట్స్ ఇవి తీసుకొని కూడా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. అండ్ ఇవి ఇప్పుడు యూజ్ చేశాను అనమాట. అండ్ సైడ్కి ఇంకా అంత డెకరేట్ చేసేసి దీపంలో ఆయిల్ పోసేసి కొంచెం అది ఒత్తు అనేది ఆయిల్లో మంచిగా డిప్ అయ్యేలాగా చేశాను అనమాట. అండ్ గౌరమ్మను కూడా చేసిన, గౌరమ్మను చూస్తున్నారు కదా, స్వామివారి ముందు అయితే పెట్టాను. ఇప్పుడు స్వామివారికి ఇష్టమైన ఆకులు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ పెట్టేసరికి ఏమీ మర్చిపోకుండా అన్నీ చూసుకొని పెట్టేసరికి కొంచెం టైం పట్టిందనమాట. చూస్తున్నారు కదా, వ్లాగ్స్ అయితే ఈ మధ్య మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ చాలా వ్లాగ్స్ పోస్ట్ చేశాను, బట్ అదంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే 1 ఇయర్ గ్యాప్ ఇవ్వడం వల్ల నాది వాచ్ అవర్ మొత్తం వెళ్ళిపోయింది. అండ్ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అండ్ మీలో కూడా వీడియోస్ చూస్తున్నారు కదా, ఇంకా మీకు ఏమైనా వీడియోస్ బెటర్గా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. అండ్ వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఓవరాల్గా అయితే అన్నీ పెట్టేశాను. ఇంకేమైనా పెట్టలేదు అనిపిస్తే మీరు కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా వేరే శారీ అయితే పేరప్ చేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఎందుకో అంతా చేసేసరికి కొంచెం ఓపిక లేకుండే. సో ఇది సింపుల్గా బాగా ఉంటుందనేసి ఇది పేరప్ చేసుకున్నా అనమాట. స్వామివారికి అయితే ఇంకా కొంచెం పెద్దగా తీసుకొచ్చి డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ వర్క్స్ వల్ల వీలు కాలేదు. సో ఇలా తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా జంజం అనేది షాప్లో తీసుకోవడం మర్చిపోయినా, మళ్ళీ అప్పటికప్పుడు ఇలా రెడీ చేసేసి వేసాను అనమాట. అంతా పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి బొట్టు పెడుతున్నాను. సో స్వామివారికి బొట్టు పెట్టేసి నేను కూడా బొట్టు పెట్టుకుని పూజ చేద్దాం అనే టైంకి పిల్లలు మా అత్తయ్య వచ్చేసారనమాట. సో వాళ్ళకైతే కంకణం కట్టడానికి తీస్తున్నాను అనమాట. అండ్ స్వామివారికి కూడా ప్రసాదాలు అన్నీ చేశాను, కానీ ఒక 3 ఐటమ్స్ మాత్రమే పెట్టాను అనమాట. ఇన్స్టాలో కూడా మన పేజ్ ఉంది, స్వప్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. అండ్ మీలో కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్ప్లే పైన అయితే నెంబర్ ఉంటుంది, డిఎం చేయండి. అండ్ ఈ వినాయక చవితిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ అయితే సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. విగ్రహం తీసుకొచ్చి అంతా చేసి అంత పూజలు 5 డేస్ పూజలు చేసుకుని అండ్ స్వామివారు వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఇదన్నమాట వినాయక చవితి వ్లాగ్ అయితే. అందరూ బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని నేనైతే గాడ్ని ప్రే చేశాను. మీరు కూడా ప్రే చేసుకోండి, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాము. Thank you for watching my video and don't forget to like, share and subscribe my channel. Bye.